ఇక ఐదోసారి అధ్యక్ష పీఠం దిశగా రష్యా అధ్యక్ష ఎన్నికల్లో హాట్ ఫేవరెట్ గా వ్లాదిమిర్ పుతిన్. నేటి నుంచి మూడు రోజుల పాటు కొనసాగుతున్న అధ్యక్ష ఎన్నికల పోలింగ్ దాదాపు ఖాయమైన గెలుపుతో రెండు వేల ముప్పై దాకా పుతిన్ పాలనే. పుతిన్ అనే వ్యక్తి మొత్తాన్ని శాసించడం జరుగుతుంది. అధ్యక్షుడిగా ఎవరు కూడా పోటీ చేసే సామర్థ్యం కానీ లేదంటే ఎదిరించే సామర్థ్యం కానీ ఎవరైతే పుతిన్ ఎదిరిస్తారో వాళ్ళు రోజుల కొన్ని రోజుల్లోనే వాళ్ళు ఆ విగతజీవులుగా మారుతున్నారు. అంటే చంపేస్తున్నాడు వేరే వేరే మార్గాల ద్వారా పుతిన్. కాబట్టి పుతిన్కు వ్యతిరేకంగా ఎవరు కూడా దేశంలో మాట్లాడలేని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. దీనికి సంబంధించిన వార్త చూస్తే ఐదోసారి అధ్యక్ష పీఠం దిశగా రష్యా అధ్యక్షుడు పుతిన్. వ్లాదిమిర్ పుతిన్ పేరు చెబితే టక్కున గుర్తొచ్చే దేశం రష్యా. చాలా సంవత్సరాలుగా పుతిన్ ఏలుబడిలో ఉన్న రష్యాలో ఈ రోజు నుంచి అధ్యక్ష ఎన్నికలు మొదలు కాబోతున్నాయి. గతంలో ఒక్క రోజులో పోలింగ్ పూర్తయ్యేది. దేశ చరిత్రలో తొలిసారిగా వరుసగా మూడు రోజుల పాటు అంటే పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో పోలింగ్ కు రష్యా సిద్ధమైంది. ఉక్రెయిన్ పై దురాక్రమణతో ప్రస్తుతం తన ఆధీనంలో ఉన్న నాలుగు ఉక్రెయిన్ రీజియన్లలోనూ ఈ ఎన్నిక క్రతువు కొనసాగుతుంది. ప్రస్తుతం పదవీ కాలంతో పాటు పదవీ కాలంతో కలిపి పుతిన్ ఇప్పటికే నాలుగు సార్లు అంటే రెండు వేల ఇరవైలో ఒకసారి, ఇరవై నాలుగులో ఒకటి, పన్నె రెండు వేల పన్నెండులో, రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష పీఠాన్ని అధిరోహించారు. రెండు వేల ఎనిమిదిలో ప్రధానిగాను సేవలు అందించారు. మానవ హక్కుల గొంతుక విపక్ష నేత అలెక్సీ నావల్ని గత నెల మారుమూల కారాగారంలో అను అనుమాన స్థితిలో చనిపోవడంతో ఈసారి పుతిన్కు వ్యతిరేక ఓటింగ్ పెరుగుతుందా లేదా అనేది వేచి చూడాలంటే ఈయనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ చంపడం జరుగుతుంది. ఇదే పుతిన్ చేసే పని. అంటే ఈయనకి ఎవరు ఎదురుగా ఉండొద్దు, అంటే ఆ ఒక పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉండొద్దు, ప్రతిపక్ష నేత ఉండొచ్చు ఉండొద్దు, ఎదిరించే నేతనే దేశంలో ఎవరు ఉండొద్దు. ఎవరైనా ఎదిరిస్తే మాత్రం అది సైనికుడు కానీ, లేదంటే ప్రతిపక్ష నాయకుడు కానీ, లేదంటే వ్యాపారస్తుడు కానీ ఎవడు ఎదిరించినా వాడు రెండు రోజుల్లో లేదంటే ఒకటే రోజుల్లో చనిపోవడం జరుగుతుంది. చనిపోయే శవం మాత్రమే దొరుకుతుంది. కొంతమంది అయితే అసలు శవం కూడా దొరకదు. అధ్యక్ష రేసులో పుతిన్ విజయ బావుట ఎగరవేస్తారని ఇప్పటికే జాతీయ అంతర్జాతీయ మీడియా మీడియా కోడై కూస్తుంది. అయినా సరే పౌర హక్కులను కాలరాస్తూ నియంత పోకడలతో దేశాన్ని ఏలుతున్న పుతిన్ పాలనకు అంతం పలుకుతామంటూ విపక్ష పార్టీల నేతలు ప్రతినబూనారు. ఎన్నికల రణరంగంలో పుతిన్ ఓడిస్తామంటూ Liberal Democratic Party of Russia తరపున అభ్యర్థిగా Leonid Slutsky, New People Party అధ్యక్షుడిగా వ్లాదిస్లేవ్ దవాన్కోవ్, కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా నికోలే కరిటోవ్లను కరిటోవ్లు ఎన్నికల బరిలో నిలిచారు. దేశ ఓటర్లలో పుతిన్కు డెబ్బై ఐదు శాతం మద్దతు ఉందని, ఈ ముగ్గురు తలో తలో ఐదు శాతం ఓట్లతో సరిపెట్టుకుంటారని ముందస్తు పోలింగ్ అంచనాలు వేస్తున్నాయి. ఇక పోలింగ్ ఎక్కడెక్కడ? పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ గురువారం కంటే ముందే మొదలుపెట్టారు. ఆక్రమిత ukraine ప్రాంతాలపై పుతిన్ ప్రధానంగా దృష్టి పెట్టారు. russia భూభాగంలో ఎలాగూ మెజారిటీ సాధిస్తారని పుతిన్ బలంగా నమ్ముతున్నారు. ukraine ప్రాంతాల్లో గెలిచి తమది ఆపధర్మ యుద్ధం కాదని, అధర్మ యుద్ధం కాదని ప్రపంచానికి చాటి చెప్పాలని పుతిన్ యోచిస్తున్నారు. ఇక్కడ స్థానిక ఎన్నికలు, రెఫరెండ్లు ఇప్పటికే నిర్వహించారు. అంతర్జాతీయ నిబంధనల ఉల్లంఘనకు గురయ్యాయని ప్రపంచ దేశాలు పెద్ద ఎత్తున మొత్తుకున్న పుతిన్ పట్టించుకోవట్లేదు. ఈసారి పదకొండు పాయింట్ నలభై రెండు కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారని తెలుస్తుంది. అర్హులైన ఓటర్లు విదేశాల్లో ఉన్నా సరే ఓటు వేయొచ్చు. మార్చి పంతొమ్మిది కల్లా తొలి దఫా ఫలితాలు వెల్లడి కావచ్చు. తుది ఫలితాలు తెలియాలంటే మార్చి ఇరవై తొమ్మిది వరకు తేదీ దాకా ఆలోచ ఆగాల్సిందే. రెండు వేల పద్దెనిమిది గత అధ్యక్ష ఎన్నికల్లో అరవై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇంకెన్నాళ్ళు పుతిన్ పాలిస్తారు? మరో రెండు పర్యాయాలు దేశ అధ్యక్షుడిగా కొనసాగేందుకు అనువుగా చట్టం చేసి రెండు వేల ఇరవై ఒకటిలో పుతిన్ దానిపై సంతకం చేశారు. ఈసారి గెలిచి రెండు వేల ముప్పైలోనూ గెలిస్తే రెండు వేల ముప్పై ఆరు దాకా పుతిన్ దేశ అధ్యక్షుడిగా కొనసాగుతారు. russia పాలకుడు జోసెఫ్ స్టాలిన్ తర్వాత అత్యంత అత్యంత ఎక్కువ కాలం దేశాన్ని పాలించిన నేతగా పుతిన్ పేరు ఇప్పటికే చరిత్రకెక్కింది. పుతిన్ కు నిజంగా అంతటి ఫాలోయింగ్ ఉందా? russia పౌరులు ఆంక్షల చట్టం నిఘా నీడలో జీవిస్తారని పాశ్చాత్య దేశాలు తరచూ ఆరో ఆరోపిస్తుంటాయి. దీంతో పుతిన్ను ఇష్టపడే ఎన్నుకుంటున్నారా, లేదంటే మరో ప్రత్యామ్నాయం, లేదంటే పుతిన్కు జై కొడుతున్నారా అనేది మరో ప్రత్యామ్నాయం లేక పుతిన్కు జై కొడుతున్నారా అనేది ఇతమిద్ధంగా ఎవరికి తెలియదు. పుతిన్ పాపులారిటీ ఎనభై శాతాన్ని దాటేసిందని అక్కడి ప్రభుత్వేతర ఎన్నికల మేధో సంస్థ the Levada centre ఇటీవల ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై మూడు చివరి నుంచి దేశవ్యాప్తంగా పెరిగిన ద్రవ్యోల్బణం, నిత్యావసర సరుకుల ధరలు ధరలు ధరవరలు ఎగిసిన నేపథ్యంలో పుతిన్ పాలనపై ప్రజల్లో ఆగ్రహవేశాలు పెరిగాయని సంస్థ వెల్లడించింది. విశ్లేషించడం గమనార్హం. తనను వ్యతిరేకించే వాళ్ళను పుతిన్ అస్సలు సహించలేడని పుతిన్కు గతంలో ప్రసంగాలు రాసి ఇచ్చిన అబ్బాస్ గలియామోవ్ చెప్పారు. ఇక కుంభస్థలిని కొట్టగలరా? పోటీలో ఏ అభ్యర్థి నిలబడాలనేది దాదాపు దేశ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. ఎల్డిపిఆర్ నేత లియోనిడ్ స్లట్స్ స్లట్స్కీ, న్యూ పీపుల్ పార్టీ అధినేత వ్లాదిస్లేవ్ దవాన్కోవ్, కమ్యూనిస్ట్ పార్టీ నేత నికోలే కరిటోవ్ కరిటోనోవ్లు ఈసారి బరిలో ఉన్నారు. పుతిన్ను వీరంతా విమర్శిస్తున్నప్పటికీ ukraine యుద్ధాన్ని వీరు వ్యతిరేకించలేదు. యుద్ధాన్ని వ్యతిరేకించిన ఏకైక విపక్ష నేత బోరిస్ నదేహ్ దిన్ను పోటీకి నిలపకుండా సిఈసి అడ్డుకుంది. అభ్యర్థిత్వానికి సరిపడా సంతకాలను సేకరించలేకపోయారని ఆయన అభ్యర్థిత్వాన్ని తిరస్కరించింది. మరో అభ్యర్థి ఎకటేరియా డుంటు సోవాను సిఈసి ఇలానే పక్కకు పెట్టింది. పుతిన్ను ప్రధానంగా విమర్శించే విపక్ష నేత అలెక్సీ నావల్ని ఇప్పుడు ప్రాణాలతో అలెక్సీ నావల్ని ఇప్పుడు ప్రాణాలతో లేడు. స్లట్స్కీ, దవానోవ్, ఖరిటోనోవ్లు సమైక్యత విషయానికి వచ్చేసరికి పుతిన్ కు పరోక్షంగా మద్దతు పలుకుతారు. ఈ లెక్కన దేశ సమైక్యత జెండా పట్టిన పుతిన్ కే ఎక్కువ ఓట్లు పడతాయి. దీంతో వీళ్ళు పుతిన్ ను ఓడించడం అనేది అసంబద్ధం. అంటే ఈ తోడు దొంగలు పుతిన్ కు అండగా ఉంటారు, మళ్ళా వ్యతిరేక పార్టీలో ఉంటారు కాబట్టి వీళ్ళు బతుకుండ్రు ఈరోజు, మళ్ళా పుతిన్ అండదండలు వీళ్ళకు ఉంటాయి. అంటే ఎన్నికలు జరిగినట్టే జరుగుతాయి కానీ అక్కడ స్వేచ్ఛ లేదు. మన దేశానికి సంబంధించి కొంతమంది మాట్లాడతారు, అంటే గెలవడమే తెలియదు వాళ్ళకి, గెలవడం అంటేనే తెలియదు. ఆ గెలవని వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఓటింగ్ మొత్తం అక్రమంగా జరుగుతుంది, ఒక కులాన్ని మతాన్ని ముందర పెట్టి ఓటింగ్ జరుగుతుంది, ఎలక్షన్ జరుగుతుందని సొల్లు కబుర్లు చెప్తారు. చేతనైతే గెలవండి. ప్రజాస్వామ్యంగా ఎవరైనా ఏ పార్టీ అయినా ఓటర్ల దగ్గరికి వచ్చి ఓటర్ల చేతి తీసుకొని ఏళ్ళు తీసుకొని ఓటేయించరు. వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు ప్రభావితం చేసే అంశాల మీదనే ఓట్లు పడతాయి. కాబట్టి అది చేతగాక అది చేతగాక బీజేపీ ఏదో చేస్తుంది, దేశంలో అవినీతి చేస్తుంది, అక్రమాలు చేస్తుందంటే మీ చేతగాని రాజకీయానికి ఎవరు ఏం చేయలేరు.